నేటి వార్తలులోని ముఖ్య అంశాలు. నైరుతి రుతుపవనాల ప్రభావంతో తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాలలో చెరువులు, వాగులు, వంకలు పొంగి పొర్లడంతో రాకపోకలు స్తంభించిపోయాయి. మరో 4 రోజులపాటు వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ ప్రకటించింది. 79వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్ని ఆపరేషన్ సింధూర్ విజయోత్సవంగా నిర్వహించనున్నట్లు రక్షణ శాఖ తెలిపింది. భారీ వర్షాల కారణంగా మూసీ పరివాహక ప్రాంతాలలోని ప్రజలు రాబోయే 3 రోజులు అప్రమత్తంగా ఉండాలని రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. ఇస్రో చైర్మన్ వి. నారాయణ్కు ఉస్మానియా విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ప్రకటించింది. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా ఎన్నికైన కోదండరాం, అలీ ఖాన్ల నియామకాన్ని రద్దు చేస్తూ సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. దేశవ్యాప్తంగా 654 జవహర్ నవోదయ విద్యాలయాల్లో 2026 నుండి 27 విద్యా సంవత్సరానికి ఆరో తరగతిలో ప్రవేశాలకు దరఖాస్తు గడువును ఆగస్టు 27 వరకు పొడిగించారు. ప్రాథమిక విద్యను నిర్లక్ష్యం చేయడమే దేశ వైఫల్యాలకు ప్రధాన కారణమని Centre for Development Studies chairman Sudipto Mandal తెలిపారు. నేటి మంచి మాట: నిర్ణయాలు దృఢంగా ఉంటేనే లక్ష్యాలు తేలికగా అనిపిస్తాయి. నిన్నటి జీకే ప్రశ్న జవాబు: 1976లో చేసిన 42వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగ పీఠికలో చేర్చిన పదాలు ఏవి? జవాబు: లౌకిక, సామ్యవాద, సమగ్రత. నేటి జీకే ప్రశ్న: భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మొదటి చైర్మన్ ఎవరు?